Welcome to G three Media. Nagar Kurnool జిల్లా కల్వకుర్తి గురుకుల ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులు తీవ్ర ఆవేదనతో స్థానిక విద్యాశాఖ అధికారులకు తమ సమస్యలు తెలియజేశారు. వారు చెప్పారు, వంటగదిలో గొడ్డు కారంతో ఉడికించిన అన్నం ఇస్తున్నారు. మెనూ ప్రకారం సరైన పోషకాహారం అందడం లేదు. వంట కార్మికులు లేకపోవడంతో కొన్నిసార్లు తామే వంట చేసుకోవాల్సి వస్తుందంటున్నారు. ట్యాంకు నీరు రాకపోవడంతో స్నానాలు చేయటం, తాగునీటి సౌకర్యం లేని వల్ల శరీరానికి స్వచ్ఛత తీవ్ర లోటు ఉందని, పాఠశాల పరిధిలో చనిపోలు కుక్కను తొలగించకపోవడం, పాములు కనిపించడం వంటి భయంకర పరిస్థితులు కూడా ఉన్నాయని విద్యార్థులు గుర్తు చేశారు.
మెమోలు ఉన్నట్టు ఏం పెడతలేదు. రోజు కిచడి, జీరా రైస్, ఇంకా సాంబార్, ఎప్పుడెప్పుడు కారం పెడతారు. ఉప్మా కూడా ఉప్మా కూడా
సాంబార్ అయితే నీళ్ళు నీళ్ళు.
ఉప్మా కూడా పెడతలే సార్ ఇప్పుడు కూడా.
పెడుతుండే, ఇప్పుడు అది కూడా పెడతలేరు.
ఒకరొకరు. ఉమ్.
అయితే ఆ డైనింగ్ హాల్ కూడా
ఎగ్స్ ఎగ్స్ కూడా రాలేదు సార్, గుడ్లు కూడా రాలేదు.
ఉమ్. కుక్ కుక్
ఈ వీక్ లో అయితే నిన్న ఎగ్స్ ఇచ్చిర్రు.
కుక్కలు చచ్చిపోయినాయి సార్, ఎట్లయినా వాసన
కుక్కలు
ఇంకా మాకు
వస్తున్నాయి సార్.
చచ్చిపోయినా ఎత్తేటోళ్ళు లేడు సార్ మాకు. నిన్న ముందల డార్మెటరీలో
కుక్క చచ్చిపోయింది.
అవును సార్, నిన్న
ఒక కుక్క చనిపోయింది.
ఒకరు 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 మాట.
ఒక కుక్క చనిపోయింది. అయితే మేము సరికి చెప్తే మున్సిపాలిటీ వాళ్ళని పిలిపించి ఎత్తిపించారు. కానీ అది రెండు రోజుల నుంచి ఆడనే చచ్చి- చనిపోయి ఉంది.
రెండు రోజులు ఉన్నదా చనిపోయి?
ఆ రెండు రోజుల నుంచి చనిపోయి ఆడనే ఉంది.
లైట్ లేదు, ఫ్యాన్ లేదు సార్, మేము చీకట్లోనే పండుకుంటున్నాం.
మా రూమ్ లో మేమైతే హాల్లో పండుకుంటున్నాం. నిన్న ఒక అది చెవులో పోతుంది ఆ పురుగు చంపినాం.
ఉహు.
నిన్న ఒకటి ఆ రూమ్ దగ్గర కూడా పాము చంపినాం. ఒకటి లైట్స్ పెద్ద లైట్ వేపియండి అంటే అటు నుంచి అటు నుంచి రావాలి, అటు
ఇంకా లైట్స్ లేవు సార్ మా దగ్గర. గ్రౌండ్ లైట్స్ కావాలి సార్ మాకు.
వాష్రూమ్స్ పోవాలంటే కూడా బాత్రూమ్
నుంచి రావాలని చెప్పేస్తుండే మా హెచ్ఎం సార్.
ఇంకా వాటర్ కూడా రావాలి సార్ మాకు.
చాలా గలీజ్గా ఉన్నాయి సార్.
ఈ రోజు అయితే మేము ఆ చాలా చాలా మంది ఆ స్నానమే చేయలేదు. అందరు వాటర్ ప్రాబ్లం ఉంది. బోర్ నిన్ననే వేయించారు కానీ సార్ ఇంకా
ఆ సంపులకి వెళ్ళి వాటర్ మోసుకొని పోతాం సార్ బాత్రూమ్
చిన్న చిన్న
స్టమక్
లోకి వెళ్ళి మేము.
పిల్లలు
లోపల నుంచి తీయాలి
పెయిన్ అయితే సార్, చిన్న చిన్న పిల్లలు పెద్ద పెద్ద బకెట్లు
మాకు నర్స్ మేడం కావాలి సార్.
వాటర్.
నైట్ నైట్ టైం మాకు నర్స్ మేడం
వేసుకొని పోతున్నారు సార్.
నర్స్
కావాలి సార్.
పిల్లలు పడి ఇంకా వాష్రూమ్ కూడా కావాలి సార్ మాకు.
వాచ్మెన్ కూడా లేదు.
వాచ్మెన్ కూడా కావాలి సార్ మాకు.
వాచ్మెన్ ఉంటారు కానీ అది ఎప్పుడు.